క్షత్రియుడు అనేటువంటి వాడికి స్వభావ సిద్ధమైనటువంటి కర్మ చెప్పు. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం
శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం
యుద్ధే చాప్యపలాయనం
యుద్ధే చాప్యపలాయనం
దానవీశ్వర భావశ్చ
దానవీశ్వర భావశ్చ
క్షాత్రం కర్మ స్వభావజం
క్షాత్రం కర్మ స్వభావజం.
క్షాత్రం స్వభావజం కర్మ అంటే క్షత్రియ జాతికి చెందినటువంటి వాళ్ళ యొక్క స్వభావ సిద్ధమైన కర్మ. క్షత్రియ జాతి అంటే క్షాత్రమయ సంబంధమైన సంస్కారం కలిగిన వారు ఏమేం చెయ్యాలి? శౌర్యం అంటే మంచి శూరుడై ఉండాలి. తేజ, తేజస్సు అంటే ఏంటి అక్కడ అర్థం? ఈ బ్రహ్మ విద్యకు సంబంధించిన తేజస్సు కాదు, క్షాత్ర తేజస్సు అంటారు. బ్రహ్మ తేజస్సు వేరు, క్షాత్ర తేజస్సు వేరు. అంటే నిర్భయంగా భయపడకుండా ఉండి శత్రువులు ఎదుర్కోవడం, ధర్మాన్ని రక్షించగలగడం, అలాంటి విషయంలో తేజస్సు. ఒక రకంగా చెప్పాలంటే హీరో ఏమవ్వాలి? హీరో అవ్వాలి. పూర్వం శూరులు ఏమనేవాడు? తెలుగులో ఏమంటారు హీరోని? నాయకుడు. నాయకుడు నాయకుడు ఎవరు? ఎప్పుడు క్షత్రియుడే నాయకుడై ఉండేవాడు ఒకప్పుడు కదా. నాయకుడు అంటే సినిమాలో హీరోలు కాదు, ఇక్కడ నిజ జీవితాల్లో నాయకుడు. 10 మందిని నడపగలగడం, లీడ్ చేయడం, the one who leads the leader, నడిపించగలిగే సామర్థ్యం కలిగిన వాడు. ధృతి, ఏ ధృతి? ధర్మార్థ కామములలో ధృతి. దేశం యొక్క సంపద పెంచాలి కదా, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి, ధర్మము నిలపాలి. ఇది క్షత్రియుడి యొక్క దాంట్లో ధృతి కలిగి ఉంటాడు. దాక్ష్యం చక్కని సమర్థత, యుద్ధే అపలాయనం చాపి, యుద్ధరంగంలో నిలబడినటువంటి క్షత్ర వీరుడు ఎప్పుడు పలాయనం చిత్తించకూడదు, అంటే పారిపోకూడదు ఎన్ను చూపి. మరి ఏం చేయాలి? ఏం చేయాలి? దేహం వా పాతయామి విజయం వా.
చావనైనా చావాలి, విజయాన్నైనా పొందాలి. విజయం పొందేదాకా పోరాడాలి, లేకపోతే శరీరాన్ని దేహం వా పాతయామి కార్యం వా సాధ్యం, అంతే తప్ప వెన్ను చూపి పారిపోవడం లేదు. దానం క్షత్రియుడు కదా, కాబట్టి వాడు ఖజానా నింపాలి, ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి అంటే దానం కూడా చేయాలి. కనుక అవసరానికి పూర్వము ఏదన్నా కావాలి, అవసరం ఉంటే డైరెక్ట్ గా చక్కగా రాజుల దగ్గరికి వెళ్ళి అర్థించేవాడు, వాడు వెళ్ళి అవసరాలు తీర్చేవాడు. ఈశ్వర భావ, ఈశ్వర భావ అంటే నేను ఈశ్వరుణ్ణి అనే అహంకారం కాదు అక్కడ. ప్రభు శక్తి అంటే అన్నింటినీ నియమించి శాసించగలిగేటువంటి ఒక శక్తి, దాన్ని ఈశ్వర భావం. ఇది క్షాత్రం కర్మ స్వభావం. ఈ క్షత్రియులకి సహజమైనటువంటి కర్మ, స్వభావ సిద్ధంగా చేయవలసినటువంటి కర్మ, అది సహజంగా వస్తుంది వాడికి, అంతే కదా. ఇప్పుడు లీడర్షిప్ క్వాలిటీస్ ఒక రకంగా ఇప్పుడు ఇంగ్లీష్ లో స్టైల్ గా లీడర్షిప్ క్వాలిటీస్ అంటారు. చూడండి, సమాజంలో లీడర్ ఒకడు ఉంటాడు, ఫాలోయర్స్ వేల మంది, లక్షల మంది. లీడర్స్ చాలా తక్కువ మంది ఉంటారు సమాజంలో. అందరూ లీడర్లు అవ్వలేదు. లీడర్ అంటే ఎవరు? ఇదిగో ఈ లక్షణాలు కలిగిన, ఈ లక్షణాలు కలిగిన వాడు నాయకుడై 10 మందిని మంచి మార్గంలో నడిపిస్తాడు. అవునా? వెన్ను చూపకూడదు, ఎందుకంటే ఎన్నెన్నో ఛాలెంజెస్ వస్తాయి. ఇప్పుడు యుద్ధాల్లో వెన్ను చూపడం ఒకటి, ఈ ప్రపంచం అనేటువంటి ఈ క్షేత్రంలో కూడా ఎన్నో సమస్యలండి. ఒక ఒక అడ్మినిస్ట్రేషన్ లో ఎన్నెన్నో ఛాలెంజెస్ ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు కదా. కాబట్టి మహారాజులు ఒక కిరీటం పెట్టుకున్నారంటే మన కిరీటమే ఒక రకంగా ఎంతో బాధ్యత వహించాలి, ఎలర్ట్ గా ఉండాలి. ఒకవేళ ఎక్కడైనా ఏదైనా అధర్మం జరిగితే దాని యొక్క ఎఫెక్ట్ మళ్ళీ రాజు పైన రిఫ్లెక్ట్ అవుతుంది కూడా. పూర్వం అలాగే బాధ్యత తీసుకునేవారు. ఎక్కడ రామాయణాల బోర్డు కథలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరు ఏ బాధ్యత తీసుకోరు. అందుకే ఓట్లు నోట్లు సీట్లే ఇప్పుడే వాళ్ళకి కనిపించే ఓట్ల కోసం నోట్లు పంచడం, నోట్లతో సీట్లు కొనుక్కోవడం, మళ్ళీ నోట్లు సంపాదించుకోవడం. సీట్లు మీద కూర్చుంటారు, చేసే పని ఏంటి? మళ్ళీ సంపాదించుకోవాలి. ఎంత ఖర్చు పెట్టి వాళ్ళు సంపాదించుకోవద్దు. అదే సరే, అలాగే అయిపోయింది మొత్తాన్ని.
అందుకు పూర్వం అలాగా మహారాజులు అంటే ఎంత గొప్పగా ఉండేవాళ్ళు, వయు ఎంత గొప్పగా ఉండేది వాళ్ళ ఏంటి స్టేచర్ అంత గొప్పగా ఉండేది, అవునా కాదా? చక్కగా పండితుల్ని పోషించేవాడు, కళాకారుని పోషించేవాళ్ళు, దీనులు వచ్చి అడిగితే వాడికి ఎన్నెన్నో దానాలు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద యజ్ఞాలు చేసి ప్రజలందరికీ కూడా మేలు కలిగేటట్టుగా దేవతలు ప్రీతి కలిగించే యజ్ఞాలు చేసేవాళ్ళు. ఆ యజ్ఞాలు ఎన్నెన్ని దానాలు ఇచ్చేవాళ్ళు. అవన్నీ మనం పురాణ ఇతిహాసం చదువుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ధర్మరాజు రాజసూయాగం చేసినప్పుడట అన్నదానం చేస్తూనే ఉన్నాడంటే ఎంత చేశాడంటే రాజసూయాగం డిస్క్రిప్షన్ లో ఉంటుంది, వర్ణంలో. 1,00,000 మంది భోజనం చేస్తే ఒక గంట ఆటోమేటిక్ గా మోగేదట. మరి ఆ రోజుల్లో అవి కూడా ఉన్నాయి విచిత్రంగా. 1,00,000 మంది భోజనం చేస్తే గంట మోగుతుంది అనమాట. అలా ఆ గంట రాత్రి పాటు మోగుతూనే ఉంది ఆ అశ్వమేధాన్ని రాజసూయాగం చేసినప్పుడు. అంటే ఎంతమంది ఆ అన్నాన్ని స్వీకరించారు, అంతమంది వచ్చారు ఆ రాజసూయ యాగానికి. దేశ విదేశాలు ఏంటి, స్వదేశీయులు ఏంటి, బ్రాహ్మణులే కాదు సామాన్య వర్గం వాళ్ళందరూ కూడా ఆ యాగంలో పాల్గొని ఆ ప్రసాదంగా స్వీకరించి తమ వంతు ఏదో అక్కడ సమర్పణ చేసి వచ్చేవాళ్ళు అందరూ. అంత పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు నిర్వహించేవాళ్ళు రాజు. ఒకరోజు రెండు రోజులు ఒక పూటకే మనం ముసు ముసు అంటాం. ఒక పూట చిన్న హోమం చేస్తేనే ఓ తాకింది. అలాంటి కొన్ని కొన్ని రోజుల పాటు, సంవత్సరాల పాటు ఎంత మంది అతిథులు, అబ్బా ఆర్గనైజేషన్ ఎట్లా చేసేవాళ్ళు, ఆశ్చర్యం. చదివితేనే ఆశ్చర్యం. అది అంత పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసేవాళ్ళు. అదంతా ఈశ్వర భావం అంతే కదా. అంత కెపాసిటీ, సామర్థ్యం నడిపించగలగటం, చేయగలగటం అనేది మరి చాలా ఉండేది ఆ రోజుల్లో. మహారాజులు అలా చేసేవారు. ఆ రకంగా ఈశ్వర భావం. ఈ యుద్ధ రంగంలో నిలబడితే మహారాజు అయినటువంటి వాడు ఎవరైనా, మహారాజు కావచ్చు, సామాన్య క్షత్రియ వీరుడు ఎవరైనా సరే ఒకటే. ఏమిటా ఒకటి అని అంటే తనకు శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు పోరాటం చేయాలి. ఆ పోరాటంలో మరణిస్తే అతనికి వీర స్వర్గం వస్తుంది. రెండో అధ్యాయంలో అర్జునుడికి చెప్పింది అదే. నాయనా నువ్వు క్షత్రియుడు అవునా కాదా, కాబట్టి నీకు సహజంగా వచ్చింది ఇది ధర్మయుద్ధం చేసేటువంటి అవకాశము. అవునా? హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మన్యు.
చచ్చిపోతే ఏమిటాడు? వీరుడుగా చచ్చిపో హాయిగా, నీకు స్వర్గలోకానికి స్థానం ఉంటుంది. జిత్వావా గెలిచావో నీకు రాక్షస సుఖాన్ని అనుభవిస్తా. ఏం తక్కువ? ఎందుకు చేతగాని ఏడుపు? క్లైబ్యం మాస్వక పార్థ, వేడుకనాన్ని వదిలిపెట్టు, శ్రీమత్వాన్ని పొందకు, ఇది నీకు తగదు. అవునా? ఇది నీ సహజమైన స్వభావం కాదు. చురక పెడతారు, చురక పెడతారు ఒక రకంగా. అందుకని ఆ రోజుల్లో క్షత్రియులు అంటే ఒక గొప్ప వీరుడు, సూర్యుడు, ఒక అందరు గంభీర ఆదర్శంగా కనిపించేవాడు. ఏదైనా ఆపద వచ్చిందో వాడి దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడు ఆ రోజుల్లో. అవునా కాదా? అయ్యా రక్షించండి రక్షించండి ఆ సమస్యకి ఇమ్మీడియట్ సొల్యూషన్. వాడి కమిషన్ వేసి ఎంక్వైరీ చేసి వాడు తెచ్చేదాకా కమిషన్ ఏ రిపోర్ట్ ఇవ్వదు. ఇప్పుడు అన్ని ఎంక్వైరీ కమిషన్ డైరెక్ట్ పోయి చూసేది లేదు, చేసి మహా అయితే అదన ప్రమాదం జరిగితే ఏరోప్లేన్ లో పోతారు, ఆ పై పైన విహంగ వీక్షణ చేసి వస్తారు. ఏవో కొన్ని కొన్ని జరుగుతున్నాయి, అసలు జరగంటే ఏవో జరుగుతాయి, కానీ తుడుపులు మనం అందవలసిన వారికి ఏమందుతున్నాయో తెలియదు. అది సంగతి. సరే, ఆ రకంగా మరి క్షత్రియుల యొక్క కర్మ. ఇకపోతే మూడవ కృషి గోరక్ష్య వాణిజ్యం
కృషిగోరక్షవాణిజ్యం
వైశ్యకర్మ స్వభావజం
వైశ్యకర్మ స్వభావజం
పరిచర్యాత్మకం కర్మ
పరిచర్యాత్మకం కర్మ
శూద్రస్యాపి స్వభావజం.
శూద్రస్యాపి స్వభావజం.
వైశ్యకర్మ స్వభావజం, స్వభావ సిద్ధంగా వైశ్యులకి ఒక కర్మలు చెప్పబడ్డాయి కొన్ని. కృషి వ్యవసాయం, గోరక్ష గోవులు రక్షించడం, వాణిజ్యం వర్తక వ్యాపారాలు, ఇవన్నీ సహజంగా వాళ్ళు చేయవలసినవి. ఇక పరిచర్యాత్మకం కర్మ, నాలుగో వర్గం వారికి పరిచర్యాత్మకం అంటే ఈ మూడు వర్గాల వారు ఏదైతే చేస్తూ ఉన్నారో ఆ చేసేటువంటి వాటిల్లో పరిచర్య చేయటం. పరిచర్య అంటే సేవ, అది సహజంగా చెప్పారు. నిజమే, వాడు యజ్ఞం చేస్తారు, యాగం చేస్తారు, దానికి పరిచర్య చేసేవాడు కూడా కావాలి, లేకపోతే ఎట్లా జరుగుతాయి కార్యక్రమాలన్నీ. అలాగే ఇప్పుడు వైశ్య కర్మ అంటే ఏం చేయాలి? ఒకప్పుడు వ్యవసాయం వైశ్యుల కర్మ, ఇప్పుడు ఏమైపోయింది? బిజినెస్ ఒక్కటే వైశ్య కర్మ అయిపోయింది. ఇప్పుడు మారిపోయింది. కాదు, వ్యవసాయము తర్వాత గోరక్ష కూడా.
సరే, ఇప్పుడు అన్ని తారుమారే లేదనుకోండి. ఇప్పుడు ఎవరు ఏం చేయాలి? ఇల్లు అందరూ అన్ని చేసేస్తారు, అందరూ అన్ని పనులు చేస్తారు. ఇప్పుడేం లేదు. ఒకప్పుడు అలా ఉండేది. కృషి, కృషి అంటే ఏంటి? వ్యవసాయం చేసి ఏం చేయాలి? ధాన్యం పెంచి ప్రజలకు కావాల్సిన ఆహారాన్ని ఎవరు చేయాలి? వైశ్యుడే. అదొక సంపదేగా, ధనం ధాన్యం అంటారు కదా. తర్వాత గోరక్ష, గోవుల వల్ల కూడా ఎంతో మరి అవసరం ఉంది గోవులు. ఒకప్పుడు గో సంపదే సంపద, గోరక్ష అన్నారు కానీ గేదె సంపద. ఇప్పుడు వచ్చే గేదెలు పాలు ఇంకేంటో రకరకాల. ఒకప్పుడు గో సంపదే సంపద, గోవులే మనకి సంపద. అసలు పర్స్ అంటే పశువులే పర్స్ అంట. ఈ డబ్బులు కాదు, ఒకప్పుడు ఎన్ని పశువులు ఉంటే అంత సంపద.
సొమ్ములే
అసలు ఒక రాజుల యొక్క ఇదిలో కొన్ని కోట్ల గోవులు, కోట్ల వేలు కూడా కాదు, కోట్లు గోవులు ఉంటాయి. ఎందుకు ఎప్పుడు వస్తూ ఉంటారు బ్రాహ్మణులు, పేదవాళ్ళు వస్తే వాళ్ళందరికీ దానం చేయడమే. ఎన్ని కావాలి అంటే వెళ్ళి తీసుకోవటమే. అసలు అంతగా ఉంటాయి ఒకప్పుడు గోరక్షణ సహజంగా అంతా గోవులే ఉండేది ఒకప్పుడు. అందుకే జీవనం హాయిగా ఉండేది, రోగాలు తట్టుకుండేది కదా. ఎక్కువ ఆవులు, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు నెయ్యి సహజంగా ఉండేది కాబట్టి అప్పుడు సమాజంలో ఇన్ని రోగాలు లేవు. ఇప్పుడు ఎంత ప్యాకెట్ పాలు, ఆ పాలు, కల్తీ పాలు, ఆ పాలు, నానా రకాల పాలు, అంత రోగాల పాలు, రోగాల పాలు, ఆసుపత్రి పాలు. ఎందుకంటే పాలు బాగా లేవు ఎక్కడ. ఒకవేళ ఉన్నారు ఆ పశువులు లేవు, పశువులు హైబ్రిడ్ జాతులే, అన్ని హైబ్రిడ్. ప్రతి దానికి ఇంజక్షన్ చేయడం, వాడు ఎక్కువ పాలు తీసుకోవడం, అన్నిటికీ ఇంజక్షన్. చెట్లకి ఇంజక్షన్లు వచ్చాయి, పశువులకి ఇంజక్షన్లు వచ్చాయి, మనుషులకి ఇంజక్షన్లు వచ్చాయి. ఎవరు సహజంగా పిల్లలు కంటారండి? ఎవరు కంటారు? లేదే, అంత కృత్రిమ కృత్రిమ కృత్రిమ. ఈ కృత్రిమమైన తిండి, కృత్రిమైన సంతానం, కృత్రిమమైన ప్రొడక్షన్ తిని తిని మనిషి కూడా ఏమైపోతున్నాడు? సహజ తక్కువ, సహజమైన ఆలోచన, సహజమైన మానవత్వం లేదు, అంత కృత్రిమైన ప్లాస్టిక్ స్మైల్స్. అవునా? ఏది సహజంగా లేదు. సరే, కృషి, గోరక్ష, వాణిజ్య ఈ మూడు కూడా సమాజంలో సంపదని, అవునా? సమాజంలో మరి ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చే వాళ్ళు ఎవరు? వైశ్యుడు.
చాలా ముఖ్యమైనటువంటి పాత్ర సమాజంలో, అవునా కాదా? సో వాళ్ళ వల్లే అందరికీ వస్తు పంపిణీ జరుగుతుంది, ఉత్పత్తి జరుగుతుంది, ఆహారం అందించేవాళ్ళు వాళ్ళే ఒకప్పుడు. అందుకని మీ వైశ్యవర్గం కూడా మెయిన్ రోల్. అడ్మినిస్ట్రేషన్ ఎంత ముఖ్యం, సంపద మరి నిత్య జీవిత అవసరాలు తీర్చేదంతా వైశ్యవర్గమే ఒకప్పుడు. సంపద ఎందుకని సహజమైన స్వభావం, ఎందుకని సంపద పెంచాలి అన్న లోపల నుంచి వస్తుంది వాడికి. ఆ స్వభావం ఉంది కాబట్టి అదే చేయగలుగుతారు, అంతేగా మరి. తర్వాత పరిచర్యాత్మకం. ఇక్కడికి వచ్చేటప్పటికి తపస్సు ఎక్కువగా ఉంటుంది. నాలుగో వర్గం చెప్పారు ఇంతకు ముందు తమోగుణం యొక్క లక్షణాలు చెప్పాను. నిద్ర, ఆలస్యం, ప్రమాదం, శోకం, విషాదం, మదం చెప్పాను. ఇలాంటి తామసిక యాటిట్యూడ్, తామసిక స్వభావం ఉన్నప్పుడు అప్పుడు ఏం చెయ్యాలి? వేదం ఇవన్నీ పనికిరావు, అడ్మినిస్ట్రేషన్ అసలే చేత కాదు, వాళ్ళు సంపద పెంచుతారా అంటే ఏంటి? సంపద పెంచడానికి కూడా శ్రమ పడాల్సిందే. సహజంగా ఉండదు కాబట్టి ఇంకొకటి ప్రేరణ ఇవ్వాలి. ఇంకొకటి ప్రేరణ ఇచ్చి ఇదిగో దీన్ని చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్తే చేసేవాడు. చెప్పకపోతే స్వభావంగా చేయాలి, వాళ్ళు చేయడం అనేది చేత. అందుకని వాళ్ళ యొక్క గైడెన్స్ లో ఆ పై మూడు వర్గాలు సమాజానికి ఏ విధంగా చేస్తున్నారో ఆ చేసే కర్మలో నీవు నీ సేవను అందించు అని చెప్పారు. కరెక్టే కదా, దానికి సహజంగా లేదు, ఇంకోటి చెప్తే చెయ్యాలి కదా, సమాజానికి ఉపయోగపడాలి కదా. అందుకు అది పరిచర్యాత్మకం కర్మ అని చెప్పారు. కాబట్టి నాలుగు ముఖ్యమే కాదు, నాలుగు ముఖ్యమే. ఇంటలెక్చువల్స్, అడ్మినిస్ట్రేటర్స్, బిజినెస్ క్లాస్, నాలుగో వాళ్ళు శ్రామిక వర్గం, వర్కర్స్. అందరూ సమాజానికి పనిచేస్తేనే సమాజం హాయిగా నడుస్తుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతే అసలు కన్ఫ్యూజన్స్ ఉండవు. అయితే ఇందులో ఎక్కువ తక్కువలు ఉన్నాయా? లేదు. ఎక్కువ తక్కువలు మన భ్రమ, మన మానసికంగా మనం సృష్టించుకున్న ఒక భ్రమ తప్ప లేదు. ఎవరు ఏ కర్మ చేసినా దృష్టి మార్చుకుని చేస్తే అది ఆరాధనే అవుతుంది. వాడు ఆ కర్మ ద్వారానే మోక్షాన్ని కూడా పొందొచ్చు, భగవంతుడి దగ్గర. పనులు మార్చుకోక్కర్లేదు, దృష్టి మార్చుకోవాలి. అందుకని తర్వాత రెండు శ్లోకాలు చాలా ముఖ్యమైనవి, 45, 46. ఎవరికి ఏ స్వభావం ఉన్నా పర్వాలేదు, ఎవరు ఏ కర్మ చేసినా పర్వాలేదు, దృష్టి మార్చుకోవాలి. స్వే స్వే కర్మణ్యభిరతః
స్వే స్వే కర్మణ్యభిరతః
సంసిద్ధిం లభతే నరః
సంసిద్ధిం లభతే నరః
స్వకర్మ నిరతః సిద్ధిం
స్వకర్మనిరతః సిద్ధిం
యథా విందతి తచ్ఛృణు.
యదా విందతి తच्छృణు.
యతః ప్రవృత్తిర్భూతానాం
యతః ప్రవృత్తిర్భూతానాం
येన సర్వమిదం తతం.
येन సర్వమిదం తతం.
స్వకర్మణా తమభ్యర్చ్య
స్వకర్మణా తమభ్యర్చ్య
సిద్ధిం విందతి మానవః.
సిద్ధిం విందతి మానవః.
ఇది అర్థం చేసుకోవాల్సింది. వర్ణ వ్యవస్థ సమాజాన్ని చీల్చడం కాదు, సమాజంలో ఏంటి తారతమ్యం పెంచడానికి కాదు, ఎక్కువ తక్కువ ముద్రలు వేయడానికి కాదు. సమాజం సక్రమంగా నడవడానికి మ్యాన్ పవర్ ఇంబ్యాలెన్స్ కాకుండా ఉండడానికి. ఇప్పుడు మ్యాన్ పవర్ సమాజంలో తగ్గిపోయింది కదా. ఏ ఏ క్షేత్రంలో చూడండి, ఏ రంగంలో చూడండి, మ్యాన్ పవర్ లేదు, మ్యాన్ పవర్ లేదు. జనాభా మాత్రం జనాభా పెరుగుతుంది, మ్యాన్ పవర్ ఎందుకు లేదు? మెన్ పెరిగినప్పుడు మ్యాన్ పవర్ ఎందుకు తగ్గింది? ఆలోచించండి. ఈ ఇంబ్యాలెన్స్ ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇది పాటించట్లేదు, వ్యవస్థ తారుమారైపోయింది, అంతా వర్ణ వ్యవస్థ లేదు. అవునా? ఒకప్పుడు మ్యాన్ పవర్ సఫిషియెంట్ గా ఉండేది. ఎందుకుంటేది? వర్ణ వ్యవస్థ ఖచ్చితంగా పాటించబడేది. ఎవరు ఏ చెయ్యాలో ఆ పనినే చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. జన్మతః ఆ కర్మ నిర్దేశించబడింది, ఇంకో దానికోసం వెతుకులాడే లేదు. వెతుకులాట ఉంది ఒకప్పుడు? లేదు, వెతుక్కునే పనే లేదు. నువ్వు ఏ దేంట్లో పుట్టా, నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఇంతే ఇంతే ఇంతే. పోటీ కాంపిటీషన్ లేదు అసలు ఆ రోజుల్లో. ఒక వర్గం వాడు చేసే పనికి ఇంకో వాడు కాంపిటీషన్ లేదు. నువ్వు చేయకూడదని ధర్మం చెప్తుంది అక్కడ, చేయకూడదు. ఎందుకు? Because of the గుణాలు, సహజ సిద్ధమైన గుణాలు వేరుగా ఉన్నాయి కాబట్టి నువ్వు ఆ పని చేయకూడదు. ఒకవేళ వీళ్ళు పొరపాటును ఏదైనా చేస్తే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఏం చేసేవాడు? వర్ణ వ్యవస్థను వ్యతిరేకించినటువంటి వాడు శిక్ష పడింది ఆ రోజు. శిక్ష పడేది. వర్ణానికి వ్యతిరేకంగా నువ్వు పని చేయకూడదు, ఎందుకంటే ఒకటి దారి తప్పితే మిగతా వాళ్ళందరూ అదే దారి. అందుకే తపస్సు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అందరికి చెప్పలే. ఒక బ్రాహ్మణుడికి సాత్వికమైన గుణంతో పుట్టిన వాడికి తపస్సు, రెండవది క్షత్రియులకు కూడా ఉండేది. ఎప్పుడో ఎప్పుడో అంత దేశ పరిపాలన అంతా చేసి రిటైర్మెంట్ ఏజ్ వస్తుంది చూసుకోండి, అప్పుడు వనంలో పోయి తపస్సు చేయమని చెప్పేవాడు. బ్రాహ్మణుడికి అలా కాదు, ఇప్పుడు పుట్టుకతోనే తపస్సు, జీవితమే అలా.
అవునా? కాబట్టి హైయెస్ట్ డిసిప్లిన్ ఎవరికి? సత్వగుణం ఎక్కువ ఉండేవాడు కదా. వాడి గుణాన్ని బట్టి జీవన విధానం అంతా ఉండేది. కర్మ కూడా డిసైడ్ అయిపోయింది. కాంపిటీషన్ ఎక్కడ? కట్ త్రోట్ కాంపిటీషన్ అయిపోయింది. అవునా? ప్రతిదానికి అందరూ అప్లై చేయాల్సిందే, అందరూ అప్లై. ఎవరికి ఏమొస్తుంది? దాంట్లో మన రిజర్వేషన్లు 90 మార్కులు వచ్చిన వాడికి అదే, 30 మార్కుల వాడికి కూడా ఫెయిల్ అయిన వాడికి కూడా అదే. ఇప్పుడు ఫెయిల్ అయిన క్యాండిడేట్ ఏం ఉద్యోగం చేస్తాడండి? వాడి ప్రతిభ ఉంటుందా? శక్తి సామర్థ్యాలు ఉంటే ఏముండవు. ఎందుకు? వాడు తోసి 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 ఎంత తోసినా అంతే. వాడు పైకి వస్తారా? రా. వాడి కెపాసిటీస్ ఉండవు, సమాజానికి భ్రష్టం జరిగేదే. అంత రాంగ్ పాలసీస్, రాంగ్ పాలసీస్. నిజంగా శాస్త్రం విరుద్ధమైనటువంటి పనులే చేస్తుంది. అందుకు రాను రాను ఏమైపోయింది తెలుసా అండి? క్వాలిటీ తగ్గిపోయింది. క్వాలిటీ తగ్గిపోయింది, వర్క్లో లేదు. ఎవరు ఏ పని చేయాలో ఆ కెపాసిటీస్ లేని వాళ్ళందరూ వేసేస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ అట్లాంటి స్థానాల్లో ఎంత శక్తి సామర్థ్యాలు కావాలి, ఎంత బుద్ధి శక్తి కావాలి, అవునా కదా? మరి ఆ సీట్లు అలాగే ఉంటాయి. వాడి మార్కులు తక్కువైనా వాడు చూసేది బయట, వాడి కెపాసిటీ తక్కువైనా బయట చూసేది. అలాంటి వాడు బాధ్యతాయుతమైన పొజిషన్స్ లో ఉండి వాడు బుద్ధిలో పనిచేయకపోతే ఎలా చెప్పండి? ఏ నిర్ణయాలు తీసుకుంటాడు, ఏం చేయగలడు? అవునా కాదు? మొత్తం అంతా కన్ఫ్యూజన్ అయిపోయింది. ఈ శక్తి సామర్థ్యాలు ఉన్నవాడే అణగారిపోతున్నాడు, లేని వాడేమో పైకి వస్తుండే. ఏమైంది అప్పుడు సమాజంలో? ఇప్పుడు చూడండి, బోధక వర్గం, నేటి సమాజాన్ని పరిశీలించండి. బోధక వర్గం, టీచింగ్, బోధన అంటే ఏంటి? శాస్త్రాల్ని చదివి చక్కగా అధ్యయనం చేసి దాన్ని నిలుపుకొని పిల్లలకి అర్థమయ్యేలాగా బోధ చేయాలి. బోధ చేయాలంటే వీడికి గుర్తుండాలి అక్కర్లేదు. వీడికి పని వరకు మేడం, చదివిన ఏమి గుర్తుండదు, విషయం ఏమి జ్ఞాపకం చేసుకోడు, కొత్తగా ఆలోచన చేయలేడు, ఇంకో దాన్ని కంపేర్ చేసి ఏమి అధ్యయనం చేసే శక్తి లేని వాడు టీచర్గా ఉంటే ఏం బోధ చేస్తారు చెప్పండి? క్వాలిటీ ఏముంటుంది చెప్పండి? టీచింగ్లో ఉంటుందా? ఇప్పుడు అలాగే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ లో ఎవరు చదవట్లేదు. ఎందుకు? అక్కడ టీచింగ్ బాగుంటుంది. చూడండి, గవర్నమెంట్ సెక్టర్ ఎందుకు పాడైపోతుంది? Because of reservation. ఇది ఫ్యాక్ట్, అందరికీ తెలుసు. కానీ అందరికీ స్వార్థమే కావాలి, ఓట్లు కావాలి కదా. ఎవరు ఒప్పుకోడు. ఒకవేళ ఎవరైనా అలాంటి పని వాడు చెప్పాలి, చంపారేస్తారు అంతే, ఇంకేం ఆలోచించరు కదా. కాబట్టి నీకు కెపాసిటీస్ బట్టి వాళ్ళకి ఆ పనిలో నియోగించారు. డాక్టర్స్ అండి, అయ్యయ్యో ఎన్ని తప్పులు చేస్తున్నారు డాక్టర్లు. కత్తులు గడ్డాలు పక్కలో పెట్టి మర్చిపోతుంటే, కుడి కన్ను ఎడమ కన్ను చేస్తుంటే, అవునా? ఏ ప్రాణాలతో చెలగాటమా? ఎందుకు చేయాలి అలాంటి పనులు? ఎందుకు అలాంటి కోర్సెస్ చేయాలి అసలు? ఎందుకు ఇది పైకి నెట్టాలి? ఫిల్టర్ చేయొచ్చు కదా, చేయరు. అవునా? ఎంత బాధ్యతాయుతమైనటువంటి పనులు నిర్వహించేటప్పుడు దానికి తగిన శక్తి, సామర్థ్యం, గుణం ఉండాలి కదా. దయా దాక్షిణ్యం లేని వాళ్ళు డాక్టర్లు అయిపోతే ఏం చేస్తారు? వచ్చావట కోస్తా, పట్టు కోస్తా అనేవాడు ఇప్పుడు, అంతేగాని నీకు తగ్గిస్తా అనేవాడు లేడు. ఎంత గుంజుకుందామనే బిజినెస్ క్లాస్ అయిపోయింది ఇప్పుడు. మొత్తం వైశ్యవర్గం ఎక్కడ చూసినా బిజినెస్, హాస్పిటల్లో బిజినెస్లే, విద్యాలయాల్లో బిజినెస్లే, వైద్యాలయాల్లో బిజినెస్లే, ఇంకా అక్కడ దేవాలయాల్లో బిజినెస్లే. బిజినెస్ లేదు ఎక్కడండి? హరి ఓం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.